కాళికాదేవి గురించి కొంచెం చెప్పండి మాకు.
ఓం కాళీ.
చెప్పండి.
అమ్మ భక్తులందరికీ మా నమస్కార నమస్కారాలు. ఇక్కడ ప్రతి శుక్రవారం ఆలయ తరపు నుంచి అన్న అన్నదానం జరగబడుతుంది. అలాగే అమ్మవారికి పంచామృత అభిషేకాలు జరగబడుతుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వీటితోని అమ్మవారికి పంచామృత అభిషేకాలు చేస్తారు. ప్రతి మంగళవారం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి, జంట నాగులకు వాళ్ళకు కూడా అభిషేకాలు జరుగుతాయి. ఎవరు మొక్కులు వాళ్ళవి, సంతాన ప్రాప్తి కానివ్వండి, కుటుంబ సమస్యలు కానివ్వండి, కళ్యాణ ప్రాప్తి కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళకు పదకొండు మంగళవారాలు మొక్కుకొని చేసుకుంటే వాళ్ళకు అభివృద్ధి అవుతుంది. ఇంకొకటి, ప్రతి ఆదివారం మొక్కు అనేది ఒకటి ఉంటుందమ్మా. ఎవరైతే మొక్కుకొని మన బల్కంపేట ఎల్లమ్మ దగ్గర కానివ్వండి, ఇంకోటి ఏమ ఏమంటారు ఇది మైసిగండిమ్మ, అక్కడ మొక్కు అనేది ఒకటి ఉంటుంది. ఇది మాంసాహారి కాళీమాత దగ్గర, అది శాకాహారి దుర్గమ్మ దగ్గర, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఎవరు మొక్కులు వాళ్ళు తీర్చుకొని అడుగుతుంటే తీర్చుకోవచ్చమ్మా.
ఈ గుడికి ఎట్లా రావాలి?
గుడికి వచ్చే దారి హైదరాబాద్ మియాపూర్ కాళీమాత మందిర్ అంటే ఎవరైనా చెప్తారమ్మా.
టైమింగ్?
ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది.
ఈ మధ్యలో
సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది.
ప్రతి అమావాస్యకు పూజ జరుగుతాయా?
అమావాస్య, పౌర్ణమి, మంగళవారం, శుక్రవారం ప్రత్యేక పూజలు, అంటే అమ్మవారికి అభిషేకాలు జరుగుతాయి అన్నమాట.
అన్నదానాలు ఉంటాయండి?
అన్నదానాలు అయితే ఆలయ తరపు నుంచి ఉంటుంది. అందులో కూడా భక్తుల సహకారం కూడా ఉన్నది.
అంటే
ఇచ్చేవాళ్ళు వస్తు రూపంలో, కానుక రూపంలో, వాళ్ళ శక్తి స సామర్థ్యం
అదే ఎవరైనా అన్నదానానికి బియ్యం అలాంటి సాయం చేయొచ్చా?
ఎవరైనా చేయొచ్చమ్మా,
మరి చేయాలంటే ఎట్లా, నెంబరా లేకపోతే ఏంటి?
అట్లేం లేదు,
డైరెక్ట్ వచ్చి ఇవ్వాలంటే వాళ్ళకు కూడా తెలియదు కదా.
అట్లేం లేదమ్మా. మీరు వచ్చి ఎవరికైనా సంప్రదించవచ్చు.
స్లిప్ అని కాదండి, నేను అడిగే స్లిప్ అని కాదు. వాళ్ళు ఒకలా అక్కడ ఉండే ఫోన్ చేసి మీకు బియ్యం పంపిస్తామని చెప్తారు. ఫోన్ నెంబర్ ఏమైనా వేస్తారా?
ఫోన్ నంబర్ ఇస్తారమ్మా, ఆలయ కమిటీ నంబర్ ఉంటుంది, మీకు రిసిప్ట్ కూడా ఇస్తారు.
ఫోన్ నెంబర్ చెప్పండి నాకు ఒకసారి. నెంబర్ కూడా చెప్పండి. ఇలా ఇలా నెంబర్ ఉంటే చెప్పండి. దా అన్నదానానికి కానీ దేనికన్నా అమ్మవారికి పూజకు కానీ ఏదైనా సాయం చేసి వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు అక్కడ నుండి పంపించేటట్టు చేస్తారు.
ఓకే,
ఇక్కడికి వచ్చి చూసి ఇవ్వాలంటే ఇవ్వలేరు కదా, అక్కడ నుండి పంపించే వాళ్ళు కూడా ఉంటారు కదా.
పంపించే వాళ్ళు చాలా మంది ఉంటారమ్మా, కానీ ఒక్క నంబర్ అంటే నేను చెప్పలేను.
అందుకే నెంబర్ పెట్టండి.
ఎందుకంటే నేను ఆలయ ప్రధానిని,
ఓకే.
మీరు స్కానర్ స్కానర్ ఫోటో తీసుకోండి.
సేవకుణ్ణి.
స్కానర్
ఆలయ ప్రధానిని, సేవకుని, నేను ఇక్కడ సేవ చేస్తా.
స్కానర్ ఫోటో తీసుకొని పెడితే మీరు దానికి వేస్తారు కదా, వేయొచ్చు కదా వాళ్ళు?
దానికి చేయొచ్చమ్మ.
చేయొచ్చా? నేను తీస్తాను స్కానర్. చూసారు కదండి, స్కానరు ఫోటో తీసి పెడతానండి.
అవునమ్మ.
ఎవరైనా అన్నదానానికి చేయాలనుకుంటే మీరు అక్కడ ఉండి కూడా ఆ స్కాన్ నుండి పంపిస్తే మీకు డబ్బులు అమ్మవారికి చెందుతాయి. ఖచ్చితంగా అన్నదానాలు కొంతమంది తింటారు భోజనం, మనకు కూడా పుణ్యం వస్తుంది. ఎక్కడున్నా సరే అమ్మవారికి అయితే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. చెప్పండి సార్.
ఆలయ కమిటీ చైర్మన్ గారు చైర్మన్ గారు రండి,
సార్ బాగు, నేను సార్ను చూపిస్తాను కానీ.
రావాలి.
ఇదిగోండి ఆ చైర్మన్ గారు అక్కడ కూర్చున్నారు. చైర్మన్ చైర్మన్ వాళ్ళ మిస్సెస్ అక్కడ ఉంది చూడండి. వాళ్ళిద్దరు కొంచెం వాళ్ళు రావడానికి ఇబ్బంది పడుతున్నారు, పర్లేదు కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి. ఓకే,
అలా అందరు ఎవరైనా సరే అమ్మ, అందరికీ ఇక్కడ అనుకూలంగా ఉంటుంది, అందరికీ అభివృద్ధి అవుతుంది. ఎవరు ఏం మొక్కుకున్నా వాళ్ళకు అందరికీ చెందుతుంది.
కోరుకుంటే కొంగు బంగారం చేసే తల్లి కదా, అంతేగా కాళికాదేవి.
అంతే. శుభం భూయా.
చూశారు కదా భక్తులారా, అడ్రస్ చెప్పారు. కోరుకుంటే కొంగు బంగారం చేసే కాళికాదేవి దర్శనం చేసుకోవాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసి ఉండాలి. అడ్రస్ చెప్పారు. ఎక్కడున్న భక్తులు ఇక్కడికి వచ్చి తల్లిని దర్శనం చేసుకోండి. అద్భుతమైన టెంపుల్, ఒక్కసారి వచ్చి చూడండి, మీకు ఎన్ని కష్టాలున్నా వెళ్ళిపోతాయి. ఆ తల్లి తోడుగా ఉంటుంది కాళికాదేవి. జై కాళికాదేవి.
స్వయం స్వయం అది సమయం మాత్రం అయితే ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకే రావాలి.
స్వయంభుగా వెళ్తుంది. ఓకే
తర్వాత వస్తే గుడి గర్భగృహాలు బంద్ ఉంటాయి, మీరు సమయం కేటాయించాల్సి వస్తుంది.
ఓకే, విన్నారు కదా భక్తులారా, టైమింగ్ కూడా చెప్పారు కదా. ఎందుకంటే వాళ్ళు కూడా ఎప్పుడు ఇన్నే ఉండాలంటే ఉండలేరు కదా. టైమింగ్ చెప్పారు, ఆ టైం ప్రకారం వచ్చి ఆ తల్లిని దర్శనం చేసుకోండి. అనుకున్న కోరికలు నెరవేర్చే తల్లి కాళికాదేవి.
మీరేం మొక్కుకున్నా వాళ్ళ కోరికలు మొక్కు అందరికీ తీరుతాయి.
తల్లి జై జై కాళికాదేవి. Thank you.
జై.